Hi, hello, welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం క్యాబేజీ పచ్చిశనగపప్పు కర్రీ అండి. పచ్చికారం వేసి, అంటే దీనిలో ఎండుమిర్చి వాడము, ఓన్లీ పచ్చిమిర్చి అండ్ అల్లము యూజ్ చేస్తాము కారానికి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజీ తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ ముందుగా క్యాబేజీని సన్నగా చాప్ చేసుకొని కొద్దిగా ఒక 2 మినిట్స్ నీళ్ళలో వేసి కొద్దిగా ఉడకనిచ్చానండి. ఆ తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, అలానే 2 పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసి బ్లెండర్ వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీనికోసం ఒక ఆనియన్ చాప్ చేసుకున్నాను. అలానే ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా దంచి వేసాను. ఆ తర్వాత పోపు దినుసులు, ఆనియను, కరివేపాకు వేసి అవి బాగా వేగేదాకా ఉంచాను. ఆనియన్ బాగా వేగక్కర్లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత దీనికోసం నేను కొద్దిగా పచ్చిశనగపప్పు నానబెట్టుకుని ఉన్నానండి ఒక 10 నిమిషాల ముందర. అది కూడా వేసేసి కొద్దిగా మిక్స్ చేశాను. అది కొద్దిగా లైట్గా వేగిన తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లము, ఆ కారాన్ని వేసేసేసి కొద్దిగా మిక్స్ చేసేసి కొద్దిగా మూత పెట్టి సాల్ట్, పసుపు వేసి మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు నేను ఇలాగ వాటర్ డ్రైన్ చేసుకున్న క్యాబేజీని కొద్దిగా పిండేసేసి వాటర్ని దాన్ని ఈ దీనిలో పచ్చిశనగపప్పులో మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసేయండి. చేసేసి ఇంకా సాల్ట్ టేస్ట్ చూసేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ పడితే కలిపేసేసి మూత పెట్టి ఉంచండి. ఆ క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఒక లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలా క్యాబేజీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీరా, అలానే ఒక 1 స్పూన్ పచ్చి కొబ్బరి ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని కూడా నేను ఈ దీనిలో కలిపేస్తున్నాను. ఇంకా ఇది ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేస్తే మన కర్రీ కంప్లీట్ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.